గూగుల్ మ్యాప్‌ను నమ్ముకొని విజయవాడకు వెళ్లాలనుకున్న ఓ యువకుడు తన తల్లితో కలిసి వరదలో చిక్కుకుపోయిన ఘటన తీవ్ర కలకలం రేపింది. చుట్టూ వరద, కారు తలుపులు లాక్పడి బయటకు రాలేని పరిస్థితిలో ఆ యువకుడు కంట్రోల్ రూమ్ సాయం కోరారు. అధికారులు వేగంగా స్పందించి స్థానికుల సాయంతో కాపాడారు.
విజయవాడ రూరల్ మండలం నున్నకు చెందిన కైలే గౌతమ్ విజయవాడలో పీజీ వైద్య విద్యను అభ్యసిస్తున్నారు. పది రోజులుగా వరద కారణంగా సొంతింటికి వెళ్లడం కుదరని గౌతమ్ యనమలకుదురులోని బంధువులు, స్నేహితుల గదిలో ఉంటూ కాలం వెళ్లదీస్తూ వస్తున్నారు. శుక్రవారం వాతావరణం తెరిపినివ్వడంతో ధైర్యం చేసి గన్నవరం మండలం పురుషోత్తపట్నం మీదుగా నున్న వెళ్లిన గౌతమ్ తిరిగి తల్లి రమాకుమారితో కలిసి గూగుల్ మ్యాప్ సాయంతో విజయవాడకు బయలుదేరారు. ఆ మ్యాప్ సావరగూడెం, కేసరపల్లి మీదుగా చూపడంతో ఆ మార్గంలో వరద వస్తుందన్న విషయం తెలియని గౌతమ్ తన కారుతో నూట యాభై మీటర్ల దూరం ముందుకొచ్చారు. వరద ఎక్కువగా ఉండడంతో కారు సడన్ గా ఆగిపోవడంతో తలుపులు తీసేందుకు యత్నించారు. ఎంతసేపటికి కారు అద్దాలు తెరుచుకోకపోవడంతో తీవ్ర ఆందోళన చెందారు. వెంటనే జిల్లా కంట్రోల్ రూమ్ పలువురు నాయకులకు ఫోన్ చేసి విషయం తెలిపాడు. కొట్టుకుపోతున్నామని, తమ ప్రాణాలు కాపాడాలంటూ గౌతమ్ చేసిన ఫోన్ కాల్కు అధికారులు వేగంగా స్పందించారు. వెంటనే గ్రామ రెవెన్యూ అధికారికి, పంచాయతీ సిబ్బందికి పై అధికారులు తెలియజేశారు. వెంటనే క్షేత్రస్థాయి అధికార సిబ్బంది స్థానికులను అప్రమత్తం చేశారు. పంచాయతీలో పనిచేసే మత్స్యకారుడైన లంకే నాగేశ్వరరావు, గజ ఈతగాడు అర్జా సుదర్శనంతో పాటు కొంతమంది గ్రామస్తులు కారు అద్దాలు పగలగొట్టి గౌతమ్, అతని తల్లిని రక్షించి ఒడ్డుకు చేర్చారు. వెంటనే స్పందించి ఇద్దరి ప్రాణాలు కాపాడిన వారికి, ప్రభుత్వానికి గన్నవరం శాసనసభ్యుడు యార్లగడ్డ వెంకట్రావు, కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ధన్యవాదాలు తెలిపారు. గతేడాది సావరగూడెం చెరువులో పడిన ఇద్దరు విద్యార్థులను బయటకు తీసుకుని రావడంలో అర్జా సుదర్శనం కీలకంగా వ్యవహరించారు. గజ ఈతగాడు సుదర్శనం సేవలను పలువురు ప్రశంసించారు.